అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. తిరిగి దొరికిన జీవితం తొమ్మిదో భాగం. ప్రభాకర్ ఊహించింది అక్షరాల నిజమే. ప్రభాకర్ చూసిన క్షణం మొదలు గీతకి నరకం ఆరంభమైంది. ఆమెలో ఉత్సాహం, శక్తి ప్రభాకర్ మంత్రించి లాగేసినట్లు డీలా పడిపోయింది. ఏ క్షణం ఏం ఎదుర్కొనాలో అన్న భయంతో ఆమె మనసు ఒక్క క్షణం విశ్రాంతిగా ఉండలేకపోయింది. నీచుడు, దుర్మార్గుడు, మోసగాడు కసితీరా తిట్టుకుంది. ఏం చేస్తాడో? కృష్ణమోహన్తో పాత సంగతులన్నీ చెప్తాడేమో. అతనితో చెప్పకపోయినా సరోజ అతని ఆఫీసులోనేగా పనిచేసేది. ఆమెతో చెప్తే కృష్ణమోహన్కి తెలియడం ఎంతసేపు? ఈ సంగతి తెలిస్తే తన బ్రతికేమవుతుంది? ప్రేమించానని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కబురైనా చెప్పకుండా నడి సముద్రంలోకి విడిచి పారిపోయిన నీచుడు. ఆ నీచుడు ఇప్పుడింకా ఎంత నీచానికి ఒడిగడతాడో. అలాంటి నీచుడి మాటలు నమ్మి మోసపోయినందుకు తన తొందరపాటుకి తగిన శిక్ష అనుభవించింది. పాత జీవితం పీడకలగా మరిచిపోయి అసలు ప్రేమకి అర్థం ఇప్పుడే తెలుసుకుని కృష్ణమోహన్ లాంటి సహృదయుడితో బ్రతుకు ముడివేసుకుందామనుకుని కళ్ళకనే సమయంలో మళ్ళీ ఈ పీడకల దావురించిందేమిటి? దీనికంతటికీ కారణం ఆ సరోజ. ఆ సరోజే లేకపోతే కృష్ణమోహన్ బజారు వెళ్ళేవాడు కాదు. వెళ్ళినా సరోజ లేకపోతే ప్రభాకర్ పరిచయం అవడం జరిగేది కాదు. ఇప్పుడు ఆ రాక్షసి అసలే తన మీద కోపంగా ఉండి ఉంటుంది. ప్రభాకర్ చెప్పిందంతా చెప్పదా? తనే మొహం పెట్టుకుని సంజాయిషీ ఇవ్వగలదు? ఇచ్చినా అదంతా అబద్ధమని నిరూపించడానికి ఆ ప్రభాకర్ దగ్గర ఇంకా తన ఉత్తరాలు అవి ఉండే ఉంటాయి. ఆలోచిస్తుంటే గీతకి పిచ్చెక్కినట్లయిపోయింది. ఈ పాటికి కృష్ణమోహన్కి అంతా తెలిసిపోయి ఉంటుంది. ఏం చేయడం? గీత కోపం అంతా సరోజ మీదకి తిరిగింది. అసలు సరోజ వచ్చిన దగ్గర నుంచి దానివల్లే తామిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. అన్నింటికీ కారణం అదే. గీత కసిగా ఎదురుగా లేని సరోజను తిట్టుకుంది. రెండు రోజులు కూతురు వాలకం కనిపెట్టి రంగారావు గారు, ఏమిట్రా నాన్న అలా ఉన్నావు? రెండు రోజులుగా ఇల్లు కదలడం మానేశావు ఏం? మోహన్ నువ్వు తగులాడుకున్నారా ఏమిటి? నవ్వుతూ అడిగారు. జవాబుగా గీత మోహన్ నల్లబడ్డం, ఆమె కళ్ళల్లో బెదురు చూసి ఆయన కంగారుపడి బుజ్జగించి లాలించి ఆఖరికి అసలు సంగతి రాబట్టగలిగారు. వినగానే ఆయన తడబడిపోయి కంగారు పడిపోయారు. మొహం వివన్నమైంది. కృష్ణమోహన్ చూశాడా? కొంప మునిగిందమ్మా. వాడు నీ మీద కసితో ఏం చేస్తాడో, ఏం చెప్తాడో కర్మ. సరిగ్గా ఈ ఊరికే తగలడాలా అతను? ఏం చేయడం? ఆయన గాబరా పడిపోయారు. మరొక్క నెల గడిచిపోతే ముహూర్తం పెట్టించేసి ఆ పెళ్ళేదో జరిగిపోతే ఆయన గొనుక్కున్నారు. గీత వాడిపోయిన మొహం చూస్తే ఆయన గుండె ద్రవించింది. కూతురి భుజం మీద ఓదార్పుగా తట్టి, భయపడకు తల్లి, అంతగా అవసరమైతే ఆ ప్రభాకర్ని నయానో భయానో లొంగదీసుకోవచ్చు. ఒక్క నెల రోజులు ఆ భగవంతుడి దయవల్ల ఎంతసేపు గడిచిపోతాయిలే. కూతుర్ని ఓదారుస్తూ ఏదో అన్నా ఆ కబురు విన్న దగ్గర నుంచి ఆయన కాళ్ళు చేతులు ఆడడం లేదు. తండ్రి కూతురు పైకి నిబ్బరంగా కనిపించాలని ప్రయత్నిస్తున్నా వారి మనసులలో అలజడి మొహం మీద కనిపించక మానడం లేదు.
ఆ రోజు సంక్రాంతి. రంగారావు గారు పండగ ఏర్పాట్లు అట్టహాసంగా చేశారు. కాబోయే అల్లుణ్ణి, వియ్యపురాల్ని విందుకు పిలిచారు. ఆ రోజు శాస్త్రులను పిలిపించి వివాహ ముహూర్తం వెంటనే నిర్ణయించాలని నిశ్చయించుకున్నారాయన. కృష్ణమోహన్ తండ్రి సంవత్సరికాలు వెళ్ళలేదని ఆ ఏడాది పండగ చేసుకోలేదు. ఇంట్లో రంగారావు గారు అల్లుణ్ణి, వియ్యపురాల్ని ఆహ్వానించడానికి వచ్చారు. సరస్వతమ్మ తను రావడానికి ఎంతమాత్రం ఇష్టపడలేదు. మీ అల్లుడిని తీసుకెళ్ళండి, నాకు పండగలు పబ్బాలు ఆయనతోటే పోయాయి అంది. కానీ రంగారావు దంపతుల బలవంతం వల్ల కృష్ణమోహన్ పట్టుదలతో ఆవిడ వియ్యాల వారింటికి వచ్చింది. సరోజ రానంటున్న కృష్ణమోహన్ బలవంత పెట్టి కారెక్కించాడు. నీవు రాకపోతే నేను వెళ్ళను, పండగ పూట ఒకత్తు ఇంట్లో ఉంటావా అంటూ సరస్వతమ్మ అనడంతో ఇష్టం లేకపోయినా కారెక్కింది సరోజ. ఆమెకెందుకో గీత ఎదుట పడాలంటే మనస్కరించదు. గీత చూపుల్లో చులకన, నిర్లక్ష్యం చూస్తే సరోజకి కంపరమెత్తుతుంది. ఆమెకి తన మీద అకారణంగా ఎందుకంత ద్వేషమో అనుకుంటుంది. సాధ్యమైనంత వరకు గీత వచ్చినప్పుడు ఆమె ఎదుట పడకుండా ఉంటుంది. ఈరోజు కృష్ణమోహన్తో గీత ఇంటికి వెళ్లాలంటే ఆమె ప్రాణం చచ్చిపోయినట్లయింది. తలంటి పోసుకుని కొత్త చీర కట్టుకున్న సరోజ ఆ రోజు ఎందుకో కృష్ణమోహన్కి చాలా అందంగా కనిపించింది. ఎక్కువ రంగు లేకపోయినా కలకల్లాడుతున్న మొహంతో నిండుగా నవ్వుతూ తిరిగే సరోజను చూస్తుంటే హఠాత్తుగా అతనికి గీత గుర్తు వచ్చింది. చక్కగా గీత ఇలా పూలు పెట్టుకుని కంటి నిండా కాటిక పెట్టుకుంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. సరోజ, ఈ చీర నీకు చాలా బాగుంది, మంచి సెలక్షన్ అన్నాడు ఆమెను చూస్తూ. సరోజ ఒక్క క్షణం ఆ పొగడ్తకి ఇబ్బంది పడింది. సరస్వతమ్మ సరోజను చూసి కళ్ళు ఒత్తుకుంది. పదమ్మ వెళ్దాం, ఎదురు చూస్తుంటారు అన్నాడు కృష్ణమోహన్ తల్లిని మరిపించడానికి. రంగారావు గారి దంపతులు ముగ్గుర్ని సాదరంగా ఆహ్వానించారు. సరోజను చూసి గీత మొహం చిట్లించి పలకరించనైనా లేదు. ఆ రోజు కొత్త రకం ఫ్యాషన్ మ్యాక్సీ తొడిగింది గీత. జుట్టు విరబోసుకుంది. ఆమెను చూడగానే కృష్ణమోహన్ సరోజ వంక చూడకుండా ఉండలేకపోయాడు. గత ఇరవై రోజులుగా గీత కృష్ణమోహన్తో ఇదివరకులా మాట్లాడలేకపోయింది. అసలు ప్రభాకరం కనబడిన తర్వాత రోజు నుంచి మరి వారం పది రోజులు ఇల్లు వదల్లేదు. సరోజ కృష్ణమోహన్కి అంతా చెప్పేసి ఉంటుందని, అతనేం అడుగుతాడోనని భయంతో అతను ఎదురుపడ్డం మానేసింది. ఫోన్ వచ్చిందంటే చాలు కృష్ణమోహన్ అని ఆమె గుండె ఒక్క క్షణం లయ తప్పేది. గీత రావడం లేదని ఒకరోజు కృష్ణమోహన్ రాగానే గీత గుండె ఆగిపోయింది. బెదురుగా వచ్చి కూర్చున్న గీతను చూసి కృష్ణమోహన్ ఆశ్చర్యపడ్డాడు. ఆ వారం పది రోజులకి ఏదో జబ్బు పడ్డదానిలా తగ్గిపోయి నల్లబడిపోయిన ఆమె మొహాన్ని చూసి ఆరాటపడ్డాడు. ఒంట్లో బాగోలేదా అంటూ గీత చెప్తున్న కారణం విని ఆశ్చర్యపడ్డాడు. ఒంట్లో బాగోలేకపోతే డాక్టర్ అయిన నా దగ్గరికి ఎందుకు రాలేదు ఇదివరకులా అన్నాడు. గీత జవాబు చెప్పలేక తడబడింది. రంగారావు గారు కల్పించుకుని ఏవో సంజాయిషీలు ఇచ్చారు. ఇరవై రోజులైనా కృష్ణమోహన్ ఏమీ అడగకపోవడంతో ప్రభాకరం సరోజకి ఏమీ చెప్పి ఉండడని నమ్మి గుండెల మీద భారం దించినట్లే నిశ్చింతగా ఊపిరి తీసుకోవడం ఆరంభించింది. ఒక్క క్షణం ప్రభాకరంకి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది.
ఆ మరుక్షణమే ఆ ఏం చెప్తాడు, ఒక ఆడపిల్లని మోసం చేసి పిరికివాళ్లా పారిపోయానని ఎలా చెప్పుకుంటాడు అనుకుంది కసిగా. ఆ మాట అనుకోగానే ఇన్నాళ్ళు తన నీడని చూసి తనే బెదిరినందుకు సిగ్గుపడింది. దాంతో పూర్వపు గీత అయిపోయింది. అన్నాళ్ళు కాస్త సరోజ అంటే మనసులో బెదిరిన గీత ఇంకేం పర్వాలేదన్న నిబ్బరంతో నిర్లక్ష్యంగా చూసింది సరోజ వంక. వారిద్దరి వెంట ఆమె రావడం ఇష్టం లేని గీత ఆమెను చూసి మొహం చిట్లించింది. ఆమె అనే మనిషే లేనట్లు ప్రవర్తించింది. సరోజకి అసలే కొత్త చోటు, దానికి తోడు గీత నిర్లక్ష్య వైఖరి. పెద్దవాళ్లు మాట్లాడుకుంటుంటే ఎవరితో మాట్లాడాలో తెలియక ఒంటరిగా ఇబ్బంది పడింది. అది గుర్తించాడు కృష్ణమోహన్. అందుకే మధ్య మధ్య సరోజతో చనువుగా మాట్లాడుతూ ఆమె కొత్త పోగొట్టాలని ప్రయత్నించసాగాడు. భోజనం దగ్గర కూడా సరోజ ఇది తిను అది తిను, అంత మొహమాట పడతావేం అని చనువుగా మాట్లాడుతుంటే గీత ఉక్రోషంగా చూసింది. అందంగా ఎంతో శ్రద్ధగా అలంకరించుకున్న తన ముస్తాబుని గమనించకుండా సరోజ చీర గురించి ఆమె సెలక్షన్ ఎంత మంచిదో చెప్తుంటే కోపంతో మండిపడింది. కోపం ఎలా చూపాలో అర్థం కాక మొహం ఎర్రపరుచుకుంది. భోజనం కాగానే సరస్వతమ్మ తన వెంట తెచ్చిన చీర, పసుపు కుంకుమ, పళ్ళు సరోజ చేత బొట్టు పెట్టించి గీతకు ఇప్పించింది. చీర అందుకుంటుంటే గీత మొహం కాస్త విప్పారింది. ఆ సంబరం కాస్త చీర ప్యాకెట్ విప్పి చూడగానే పోయింది. దానికి తోడు కృష్ణమోహన్, గీత ఈ సెలక్షన్ మా సరోజది ఎలా ఉంది అన్నాడు. గీత మొహం కోపంతో జేవురించింది. ఆ చీర వంక సరోజ కట్టుకున్న చీర వంక మార్చి మార్చి చూసింది. ఇద్దరిది ఒకే రకం, రంగు వేరు అంతే. కట్టుకురా అమ్మా అంది సరస్వతమ్మ. ఆ పూలు పెట్టుకో. గీత విసురుగా ఆ చీర సోఫా మీద పడేసి కట్టుకోను. ఇంట్లో పని వాళ్ళని ఇంటి కోడల్ని సరిసమానంగా భావించి మీరిచ్చిన ఆ చీర కట్టుకునేటంత గతిలేని దాన్ని కాదు. ఇది కూడా దాచి మరో పండక్కి ఆవిడకే ఇవ్వండి. నాకేం చీరల లోటు లేదు అంది వ్యంగ్యంగా. ఆ మాటలకి అందరూ ఒక్క క్షణం అచేతనులయ్యారు. అందరి మొహాలు నల్లబడ్డాయి. సరోజ మొహం మరీ మాడిపోయింది. అందరికంటే ముందుగా తేరుకున్నది కృష్ణమోహన్. కోపంగా గీత వంక తిరిగి గీత అన్నాడు కఠినంగా. గీత నిర్లక్ష్యంగా తలెగరేసింది. మోహన్, నన్నింత అవమానించుతావని ఎన్నడూ అనుకోలేదు. ఎవరో ముక్కు మొహం తెలియని దానికంటే నీకు నేనేం ఎక్కువ అవనని తెలియచెప్పినందుకు చాలా thanks. నా పట్ల నీకున్న ప్రేమకి thanks ఉక్రోషంగా అంది. గీత, నీవేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? తెలిసే మాట్లాడుతున్నాను. మీకు ఆవిడ మీద అంత ప్రేమాభిమానాలు ఉంటే నెత్తికెక్కించుకోండి గాని నా తాహతో అంతస్తు మరిచి దాని స్థాయికి దిగజారాల్సిన గతి నాకేం లేదు. మరొక్కసారి ఇలా నన్నెప్పుడూ అవమానపరచకండి. ఈ బుద్ధి మీకే పుట్టిందా? ఎవరన్నా సలహా చెప్పారా? గీత కసిగా సరస్వతమ్మ వంక చూసింది. జరిగిన దానికి అవమానంతో తలెత్తుకోలేని సరస్వతమ్మ ఆ మాటతో ఇంకా ఓదార్చుకోలేకపోయింది. నల్లబడిన సరోజమోహం చూడగానే ఆవిడ ఆవేశాన్ని అణుచుకోలేకపోయింది. అవునమ్మా గీత, ఈ బుద్ధి తక్కువ సలహా చెప్పింది నేనే. కూతురు కోడల్ని ఒకేలా చూడాలన్న మంచి మనసుతో వాడికి సలహా ఇచ్చాను. కానీ ఇప్పుడు అర్థమయ్యింది, కూతురు కోడలు ఒకటెలా అవుతారు? ఎవరుంచాల్సిన స్థానంలో వారిని ఉంచాలని బాగా తెలియచెప్పావు. గీత, సరోజ మా ఇంటి ఆడపడుచునే. బ్రతికి ఉన్నన్ని రోజులు సరోజ మా ఇంట ఉన్నంతకాలం ఆడబిడ్డ హోదాలోనే ఉంటుంది. ఆమెను ఎవరు ఏ విధంగా అవమానించినా నేను సహించను. సరోజ, పదమ్మ వెళ్దాం అంటూ చెప్పవలసింది స్థిరంగా తెలియజెప్పి ఆవిడ లేచి నిల్చుంది. వదినగారు! గీత తల్లి గాబరాగా లేచింది. ఏదో చిన్నపిల్ల తెలియక అంది. ఆ మాటలు పట్టించుకుంటున్నారా? సర్ది చెప్పబోయింది. చిన్నపిల్లలు మాట్లాడవలసిన తీరు ఇది కాదండి వదినగారు. సరోజకి డబ్బు లేకపోయినా ఆత్మాభిమానం ఉంది. గతి లేక మా ఇంట్లో ఉండడం లేదండి. ఆ విషయం మీ అమ్మాయికి అర్థమయ్యేట్టు చెప్పి ఇక ముందన్నా ఇలాంటివి జరగకుండా చూడండి ఆవిడ గంభీరంగా అంది. సరోజ రామ్మ వెళ్దాం. నాయనా కృష్ణ, మమ్మల్ని దిగబెట్టగలవా? కావాలంటే మళ్ళీ వద్దుగాన్లే అంటూ కారు దగ్గరికి వెళ్ళిందావిడ. సరోజ అనుసరించింది. రంగారావు గారు గాబరాగా అదేమిటమ్మా ఏదో చెప్పబోయారు. సరస్వతమ్మ మరి మాటలకి తావియ్యకుండా కారెక్కింది. కృష్ణమోహన్ ఏమనాలో తెలియక ఒక్క క్షణం తచ్చాడి కారెక్కాడు. కారు కదిలింది. సరోజ, చీకట్లో ఏం చేస్తున్నావు? మేడ మీద ఒంటరిగా కూర్చున్న సరోజని పలకరించుతూ లైట్ వేశాడు కృష్ణమోహన్. సరోజ గాబరాగా కొంగుతో కళ్ళు తుడుచుకుని లేని నవ్వు తెచ్చుకుని ఏం లేదు, ఏం లేదు, ఊరికే కూర్చున్నాను అంది. కృష్ణమోహన్ సూటిగా ఆమె వంక చూశాడు. ఏడుస్తున్నావా సరోజ? బాధగా అన్నాడు. సరోజ, గీత మాటలకి నువ్వు బాధపడుతున్నావని నాకు తెలుసు. కానీ ఏం చేయను నేను? నేనేం చేయడానికి అశక్తుణ్ణి. సరోజ, మధ్యాహ్నం నుంచి నేను పడుతున్న బాధ నీకు అర్థం కాదు. అమ్మ కూడా అక్కడికి ఎందుకు వెళ్ళామని చాలా విచారిస్తుంది. సరోజ, రేపు గీతకి గట్టిగా చెప్తాను. నీ విషయంలో మరోసారి ఇలా మాట్లాడితే ఊరుకోనని. నీకు ఈ ఇంట్లో ఉన్న స్థానం ఏమిటో తెలియచెప్తాను ఖచ్చితంగా. ఇంకా ఊరుకోను ఆవేశంగా అన్నాడు. వద్దు వద్దు, అనవసరంగా నా మూలంగా మీ ఇద్దరూ గొడవ పడకండి దయచేసి. ఆవిడ అన్నదాంట్లో తప్పేం లేదు. ఆవిడ స్థానంలో నేను ఉంటే నేను అలాగే మాట్లాడేదాన్నేమో. నా మీద మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలు నాకే అర్థం కానిది, ఆవిడకి ఎలా అర్థమవుతుంది? కృష్ణమోహన్ గారు, దేనికన్నా ఓ హద్దుండాలి. మీరిద్దరూ నాపై చూపుతున్న అభిమానానికి హద్దన్నది ఉండాలని ఆమె తెలియచెప్పింది. అందులో తప్పేముంది? దయచేసి ఇంకా ఇలా నన్ను మీ దయతో ఉక్కిరి బిక్కిరి చేయకండి. నన్నేదన్నా హాస్టల్లో చేర్పించండి కృష్ణమోహన్ గారు. అమ్మ, ఆవిడ కొన్నాళ్ళు బాధపడతారు, తర్వాత సర్దుకుంటారు. ఇలా ఈ బంధం ఇంకా పెరగనిస్తే రేపు మీ వివాహం అయ్యాక అయినా ఇల్లు వదలాల్సిన దాన్ని. నా మీద ఆవిడ ఇంకా మమకారం పెంచుకోవడం ఎవరికీ మంచిది కాదు. దయచేసి నన్ను వెళ్ళనీయండి. నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి ఇంకా. సరోజ, ఇక్కడుండటం నీకంత ఇబ్బందిగా ఉందా? విచలితుడై అన్నాడు. అంతలోనే అవునులే, ఆత్మాభిమానం నిలవని చోట పట్టు పరుపులైనా ముళ్ళపాన్పులాగే ఉంటుంది నీలాంటి అభిమానవతికి. సరోజ, నా పెళ్లి నిన్ను మానించి దూరం చేసేటట్లయితే ఆ పెళ్లి చేసుకోవాలనే కోరిక చచ్చిపోతుంది నాలో వెదగా అన్నాడు కృష్ణమోహన్ గారు. సరోజ ఆశ్చర్యంగా చూసింది. అవును సరోజ, నీవు లేని ఇల్లు ఎలా ఉంటుందో ఏమవుతుందో ఊహించలేకపోతున్నాను. సరోజ, నిన్నిక్కడ ఎలా శాశ్వతంగా ఉంచుకోగలనో అర్థం కావడం లేదు నిట్టూర్చి అన్నాడు బాధగా. అతనేం మాట్లాడుతున్నాడో అతనికే తెలియనట్లు మాట్లాడుతున్న కృష్ణమోహన్ ధోరణి ఆ రోజు చాలా వింతగా అనిపించింది సరోజకి.
గీత ఇంట్లో జరిగిన దానికి అతనెంత బాధపడుతున్నాడో అతని మొహమే తెలియచెప్తుంది. అతని మనసులో ఏదో వ్యధ అనుభవిస్తున్నట్టు అతని కళ్ళే చెప్తున్నాయి. అలా బాధపడుతున్న అతన్ని చూస్తుంటే సరోజ మనసు గిలగిల్లాడింది. అతన్ని దగ్గరికి తీసుకుని ఓదార్చాలనిపించిన కోరికని బలవంతంగా అదుపులో పెట్టుకుని, మీరెవరు, నేనెవరని నా కోసం బాధపడుతున్నారు మీరు? నాలుగు రోజుల బంధం మనది అన్నది మరిచిపోకండి కృష్ణమోహన్ గారు మృదువుగా అంది. మరి రెండు నెలల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదానికోసం మీరు బాధపడకండి. అదే సరోజ నాకు అర్థం కానిది. ఎక్కడి నుంచి వచ్చిన నీ మీద నాకెందుకీ అభిమానం అన్నదే నాకు అర్థం కావడం లేదు. నిన్ను దూరం చేసుకోవడానికి నాకెందుకింత బాధ? నీవెవరు అని మనసుకి ఎంత నచ్చ చెప్పుకుందామన్నా మనసు మాట వినడం లేదు సరోజ. మన ఈ అనుబంధం ఏనాటిదో అయి ఉండాలి ఆవేశంగా అన్నాడు. ఒక్క క్షణం మౌనంగా ఊరుకుని, సరోజ ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పు అన్నాడు. సరోజ గుండె ఒక్క క్షణం లయ తప్పింది. అతను అడగబోయేది తనకి తెలిసిందే అన్నట్టు ఊపిరి బిగబట్టి దడదడలాడుతున్న గుండెతో ఎదురు చూసింది. సరోజ, గీత గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఆమెని వివాహమాడాలన్న నా నిర్ణయం సరైందేనంటావా? సరోజ వంక చూస్తూ అడిగాడు. ఆ ప్రశ్నతో సరోజకి హఠాత్తుగా ఏదో కోల్పోయినట్లు నిరాశ ఆవరించింది. తన వెర్రిమొర్రి ఆలోచనలకి, ఆశలకి తనను తనే అసహించుకుంది. గీత, గీత, తన బావని తన నుంచి వేరు చేస్తున్న గీత. ఆమె గురించి తన అభిప్రాయం చెప్పాలి. కసిగా నవ్వుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.